Bhagavad Gita class చెప్పడానికి శ్రీమాన్ దయానిధి గురూజీ ఉన్నారు. సో అందరం 3 సార్లు హరి బోల్ చెప్తూ క్లాస్ కి ఆహ్వానిద్దాం. హరి బోల్,
హరి బోల్, హరి
హరి బోల్,
హరి బోల్,
బోల్,
హరి బోల్, హరి బోల్.
హరి బోల్. హరే కృష్ణ గురూజీ, దండవత్ ప్రణామం Guruji.
Hare Krishna. Thank you very much. Om అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యాం దదాతి స్వపదాంతికం. నమావో విష్ణుపదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హరే కృష్ణ. ఈనాటి భగవద్గీత క్లాస్కు ఇచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ. సెషన్ 58. ఈ రోజున మనము సెషన్ 58.
సో పద్మావతి దేవి మాతాజీ, ఈరోజు 10వ అధ్యాయమే కదా ఇది? 10వ అధ్యాయం 40వ శ్లోకమే కదా?
అవును గురూజీ, 10వ అధ్యాయం 40వ శ్లోకం.
Okay. So session 58, session 58, 10వ అధ్యాయము 40వ శ్లోకం.
39 నుండి 42 వరకు.
40, I think 10వ అధ్యాయము 39 నుంచి ఈరోజు మనం క్లాస్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. 39 నుంచి 42 వరకు. ఏంటి ఈరోజు మన క్లాస్లో టైటిల్ పేరేంటి? కృష్ణుడు కన్నా గొప్పవారు ఎవరు? కృష్ణుడి కన్నా గొప్పవారు ఎవరు? మరి చెప్పుకుందామా క్లాసు? కృష్ణుడి కన్నా గొప్పవారు ఎవరో తెలుసుకుందామా?
తెలుసుకుందాం గురూజీ.
ఓకే, హరే కృష్ణ. శ్లోకం చదవండి.
హరే కృష్ణ గురూజీ, దండోత్ ప్రణామం గురూజీ.
హరే కృష్ణ గురు.
హరే కృష్ణ.
తనిష్క గురూజీ. యశ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినయత్సన్మయ భూతం చరాచరం. హరే కృష్ణ గురూజీ.
ఓ అర్జున, సర్వజీవులకు జన్మకారకమైన బీజమును నేనే, స్థావర జంగములైన వస్తువులలో నేను లేకుండా ఏదీనూ స్థితిని కలిగి ఉండలేదు. సో కృష్ణుడు కన్నా గొప్పవారు ఎవరు? ఎవరైనా చెప్తారా మన క్లాస్లో?
ఎవరు లేరు ప్రభు.
<laughs> ఎస్, మీరు ఎక్కడన్నా విన్నారా కృష్ణుడి కన్నా గొప్పవారు ఎవరని? ఎవరైనా ట్రై చేయండి, చెప్పండి.
అసలు వినలేదు ప్రభు.
ఎస్, కృష్ణుడి కన్నా గొప్పవారు ఎవరు అనే ప్రశ్నకి కృష్ణుడి కన్నా గొప్పవారు లేరు అని చెప్పడానికి ఈరోజు మనం చెప్పుకోబోయే క్లాసే ఒక గొప్ప ఉదాహరణ. ఎందుకంటే కేవలం నోటి మాటతోనే చెప్పడం కాకుండా ఒక శాస్త్రపరంగా, శాస్త్ర ప్రమాణంగా అని చెప్పితే గనక ఇంకా బాగుంటుంది. అందుకే చూడండి, ఇక్కడ సర్వజీవులకు కూడా జన్మకారకమైన బీజములు నేనే, స్థావర జంగములైన వస్తువులో నేను లేకుండా ఏది స్థితిని కలిగి ఉండలేదు. అది బీజం అన్నమాట. సర్వజీవులకి, అంటే కేవలం మానవులకే కాదు, దేవతలకే కాదు, పశువులకే కాదు, పక్షులకే కాదు, జంతువులకే కాదు, అదేవిధంగా ప్రతి ఒక్క జీవులకి కూడా బీజం ఎవరంటే భగవంతుడు, శ్రీకృష్ణ భగవానుడు. ఒకసారి భాష్యం చదవండి.
హరే కృష్ణ గురూజీ. శ్రీల ప్రభుపాదుల వారి భాష్యము. ప్రతిదానికి ఒక కారణం.
శ్రీల ప్రభుపాద భాష్యం కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై.
శ్రీల ప్రభుపాద్ వారి భాష్యం కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై. భాష్యము. ప్రతిదానికి ఒక కారణముండును. ఆ కారణము లేదా బీజము శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుని శక్తి లేకుండా ఏదియును స్థితిని కలిగి ఉండజాలదు. కనుకనే అతడు సర్వశక్తిమంతుడని చెప్పబడుచున్నాడు. అతని శక్తి లేకుండా స్థావరములు గాని జంగమములు గాని ఏవియు మనుగడను కలిగియుండలేదు. కనుకనే శ్రీకృష్ణుని శక్తిపై ఆధారపడినదిగా గోచరించినది మాయ లేని మాయగా పిలువబడినది.
సో ప్రతిదానికి కారణం ఉంటుంది. ఆ కారణము లేదా బీజము శ్రీకృష్ణుడే. కృష్ణుని శక్తి లేకుండా ఏది కూడా స్థితిని కలిగి ఉండలేదు. కనుకనే అతడు సర్వశక్తిమంతుడని చెప్పబడుతున్నాడు. అతని శక్తి లేకుండా స్థావరములు కానీ జంగమములు కానీ ఏవి కూడా మనుగును కలిగి ఉండలేదు. అందుకే కృష్ణుని శక్తిపై ఆధారపడినది ఏదైతే ఉన్నదో దాన్ని మాయ అన్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మనకు శ్లోకం గుర్తు తెచ్చుకోవచ్చు. ఈశ్వర పరమః కృష్ణ సచిదానంద విగ్రహ అనాదిరాది గోవింద సర్వకారణ కారణం అని మనకి బ్రహ్మ సంహితలో మనం చదువుకుంటాం. అలాగే కృష్ణుడు సర్వశక్తిమంతుడు చెప్పబడుతున్నాడు. చెప్పబడటమే కాదు, మనము ఆయన యొక్క లీలలు కూడా మనం విన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈ భూలోక బృందావనంలోని గోవర్ధన లీలలే మనం విన్నాం. గోవర్ధన లీల ఏమిటి? గోవర్ధన లీల అంటే ఎంత సర్వశక్తిమంతుడంటే 7 సంవత్సరాల వయసులో 7 పగలు 7 రాత్రులు చిటికిని వేలి మీద గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తినటువంటి శ్రీకృష్ణ భగవానుడు. అందుకని ఆయన కన్నా గొప్పవారు ఇంకెవరైనా ఉన్నారా?
చెప్పండి క్లాస్లో.
లేరు గురూజీ.
లేదు. అంటే కేవలం 7 సంవత్సరాల ఒక బాలుడు మరి ఇటువంటి ఒక లీలని ప్రదర్శించాడు అంటే అది సామాన్య విషయం కాదు. అలాగే ప్రతి ఒక్క జీవికి కూడా శక్తి భగవంతుని నుంచే వస్తుంది. అది భౌతికం కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు. తండ్రి సంపాదనని తన కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే అనుభవిస్తూ ఉంటారో, ఈ భగవంతుడి యొక్క సంపదని, భగవంతుడి యొక్క శక్తిని ఈ సర్వజీవులు కూడా అనుభవిస్తూ ఉంటాయన్నమాట. ఒక కుటుంబం సంతోషంగా ఉంది, ఒక కుటుంబం పోషించబడుతుందంటే కారణం ఎవరు? ఆ కుటుంబ యజమాని. అట్లాగే సర్వజీవులు కూడా పోషించబడుతున్నాయంటే, సర్వజీవులు కూడా అన్ని అందుతున్నాయంటే ఆహారము, బట్ట, గౌరవము, చదువు, జ్ఞానము, విజ్ఞానము, వైరాగ్యము, ఏంటి ఐశ్వర్యము, సంపద, యశస్సు అన్నీ కూడా ఈ రోజున మానవులకు అందుతున్నాయంటే కారణం ఎవరంటే భగవంతుడు. మరి సర్వజీవులకి శక్తి కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే భగవంతుడికే, భగవంతుడి నుంచి వస్తుంది. అందుకని కృష్ణుడు కన్నా గొప్పవారు ఎవరైనా ఉన్నారా అంటే లేరనే మనం చెప్పవచ్చు. ఎందుకు గొప్పవాడు అని అడుగుతారు అందరూ కూడా. ఆయన ఒక్క మాటలో చెప్పాలి అంటే మనకి టైం సరిపోదు. ఒకరోజు కాదు, ఈ రోజున కొన్ని లక్షల సంవత్సరాల నుంచి కూడా ఇంకా చెప్పుకుంటూనే ఉన్నారు భగవంతుడి గురించి, భగవంతుడి లీలల గురించి. అంటే ఎంత చెప్పుకున్నా కూడా ఇంకా టైం సరిపోదు, అన్ని లీలలు ఉన్నాయి కృష్ణ గురించి చెప్పడానికి. కానీ సులువుగా చెప్పాలి అంటే మనం గోవర్ధన లీలల గురించి చెప్పవచ్చు. అయ్యా, 7 సంవత్సరాల వయసులో చిటికిని వేలి మీద గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి 7 పగలలు 7 రాత్రులు కూడా ఈ భూలోక బృందావన వాసులందరినీ కూడా రక్షించాడే, ఇంక అంతకంటే గొప్పవారు ఎవరు ఉంటారయ్యా? నెక్స్ట్ శ్లోకం.
హరే కృష్ణ గురుజీ, ధనుప్నాం గురుజీ.
హరే కృష్ణ, దండోత్ ప్రణామం.
కుసుమ గురుజీ.
ఓకే, హరే కృష్ణ.
భగవద్గీత 10వ అధ్యాయం 40వ శ్లోకం. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏషా తుద్దేశతః ప్రోక్తో విభూతిర్విస్తరో మయా. హరే కృష్ణ గురుజీ.
ఓ శత్రుంజయుడా, నా దివ్య విభూతులకు అంతమనున్నది లేదు. నేను నీకు తెలిపినదంతయు నా అనంత విభూతుల యొక్క సూచన మాత్రమే.
మనం చెప్పుకున్నాం ఇంతకుముందు కూడా ఏకకాలంలో షడ్గుణ ఐశ్వర్యాలను కలిగిన వాడినే భగవంతుడు అంటామని, అలాగే ఏకకాలంలో షడ్ విభూతులను ప్రదర్శించేవాడే భగవంతుడిని. అలాగే భగవంతుడి యొక్క విభూతులు, ఆయన యొక్క దివ్య విభూతులకి అంతమనున లేదు. ఎందుకంటే భగవంతుడు అర్జునుడికి చూపించింది కొద్దిగా మాత్రమే, తెలియజేసింది కూడా కొద్దిగా మాత్రమే, ప్రదర్శించింది కూడా కొద్దిగా మాత్రమే. భగవంతుడికి అనంతకోటి శక్తులు ఉన్నాయి, భగవంతుడికి అనంతకోటి నామాలు ఉన్నాయి, భగవంతుడికి అనంతకోటి రూపాలు ఉన్నాయి. భగవంతుడి గురించి సంపూర్ణంగా తెలుసుకుంటాం ఇంతవరకు ఎవరికి కూడా సాధ్యం కాని విషయము. యుగ యుగాలకి జన్మ జన్మలకు కూడా ఈ యొక్క సాధన జరుగుతూనే ఉంటది అనమాట. ఈ అన్వేషణ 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 అన్నమాట. అది సీకింగ్ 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 సీకింగ్, ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. సర్చింగ్ సర్చింగ్ అని. అందుకని చెప్తున్నాడు ఇక్కడ, నా ఒక దివ్య విభూతులకు అంతమనను లేదు, నీకు తెలిపినంత కూడా అనంత విభూతులలో ఒక సూచన మాత్రమే అని చెప్తున్నాడు అనమాట. అలాగే భగవంతుని తెలుసుకోవాలంటే అంత చిన్న విషయం కాదు. కానీ తన భక్తులకు మాత్రం భగవంతుడు ఎంతవరకు అవసరమో అంతవరకు తెలియజేస్తాడు. మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడు యుద్ధము చేయనని చెప్పి నిరాకరించినప్పుడు మళ్ళీ అర్జునుడిని యుద్ధము చేయటానికి ప్రేరణ చేయటం కోసము, రెడీ చేయటం కోసం శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఎంత అవసరమో అంత జ్ఞానాన్నే అక్కడ తెలియజేశాడు అనమాట. ఇది భగవంతుడి యొక్క గొప్పతనం అనమాట.
తను విశ్వరూపం చూపిస్తారు కదా ప్రభు.
అదే మాతాజీ విశ్వరూపమే, అది కూడా లిమిటెడ్ అని చెప్పొచ్చు.
ఆ.
అసలు అది కూడా లిమిటెడ్ అని చెప్పొచ్చు. అసలు భగవంతుడు యొక్క శక్తులకి అసలు అంతం లేదు.
ఆ.
అసలు అంటే అక్కడ సమస్త దేవతల యొక్క సమస్త దేవతలు ఆలోచించవచ్చు అని చెప్పారు, కానీ అంతకన్నా ఇంకెక్కువ భగవంతుడు,
ఆ. ఆ.
బియాండ్ that అనమాట అసలు అది.
ఆ.
నెక్స్ట్ 41 శ్లోక ఎవరైనా చదవచ్చు.
హరే కృష్ణ గురూజీ, శారద కృష్ణదాస్ గురూజీ.
హరే కృష్ణ.
భగవద్గీత 10వ అధ్యాయం 41వ శ్లోకం. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. హరే కృష్ణ.
సంపన్నములను సుందరములను వైభవోపేతములను అగు సమస్త సృష్టి విస్తారములు నా తేజోంశము నుండియే ఉద్భవించినగా తెలుసుకునము.
ఒక కుటుంబం సంపన్నముగా ఉందంటే, ఒక వ్యక్తి అందముగా ఉన్నారంటే వారు స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వారికి ఈ ఒక్క అన్నీ కూడా భగవంతుని యొక్క తేజో అంశం అంటారన్నమాట. తేజస్సు, తేజో అంశం నుండి ఉద్భవించిన తెలుసుకోవాలి. మనకున్న సంపద, అందము, గౌరవము, ఏమంటారంటే పేరు, ప్రతిష్ట, అవార్డులు, రివార్డులు, మనలో ఉన్నటువంటి నవ్వు, స్వచ్ఛమైన నవ్వు,
వైభవం,
కళలు, మనలో ఉన్న గుణాలు, ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా భగవంతు నుంచి వచ్చినవే, భగవంతు నుంచి వచ్చినవి అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. అంతేగాని నేను రోజు ఫెయిర్ అండ్ లవ్లీ రాస్తున్నాను కాబట్టి నేను అందంగా తయారయ్యాను ఏంటి, లేకపోతే నేను కష్టపడ్డాను కాబట్టి నేను సంపన్నయ్యాను. చాలామంది కష్టపడుతున్నారు, చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్తున్నారు, కానీ మేకప్ వేసుకున్నప్పుడే వాళ్ళు బాగుంటారు. మేకప్లు వేస్తే వాళ్ళ మొహం చూడలేము, తీసేస్తే వాళ్ళ మొహం చూడలేము మనం. కానీ భక్తులకి అలా కాదు, భక్తులకి ఒక తిలకదారనే మేకప్ అనమాట. ఆ భక్తులకి ఆ మొహంలో నవ్వే పెద్ద అందం అనమాట. దాన్ని మించిన అందం ఇంకొకటి లేదు. అందుకని ఈ సంపన్నము, సుందరము, వైభవోపేతము ఇవన్నీ కూడా భగవంతు నుంచే ఉద్భవించినవిగా మనము తెలుసుకోవాలి. ఎస్, నెక్స్ట్ శ్లోక.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవ అర్జున విష్టభ్యాహమిదం కృత్స్నమేకాంశేన స్థితో జగత్. హరే కృష్ణ.
కానీ ఓ అర్జున, ఈ సవిస్తరమైన జ్ఞానమునకు అవసరమేమున్నది? కేవలము నా ఒక అంశమాత్రము చేతనే నేను ఈ సమస్త విశ్వమును కూడా వ్యాపించి పోషించుచుందును. అందరూ అంటారు కృష్ణం సర్వమయం, ఆయన అన్ని చోట్ల వ్యాపించి ఉంటాడు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. చిన్న ఎగ్జాంపుల్ కాదు, గొప్ప ఎగ్జాంపుల్, సారీ, గొప్ప ఎగ్జాంపుల్ చూడండి. శ్రీకృష్ణ భగవానుడికి 16,108 మంది భార్యలు, మరి ఎంతో మంది సంతానము. ఏకకాలంలో నా భర్త నా దగ్గర లేడనే భావన లేకుండా, నా తండ్రి నా దగ్గర లేడనే భావన లేకుండా అందరి దగ్గర ఏకకాలంలో ఉండి వారికి ప్రేమను అందించాడు.
అందుకనే కృష్ణుడి కన్నా గొప్పవాడు ఎవరైనా ఉన్నారా?
లేరు గురూజీ.
లేరు గురూజీ.
ఎస్. ఒక్కసారి భాష్యం చదవండి.
చదవనా ప్రభు నేను?
చదవండి మాతాజీ.
పరమ పురుషుడు విశ్వమంతటా పరమాత్మగా ప్రవేశించి ఉన్నట్లుగా ప్రతిపాదించబడెను. సమస్త విషయములు ఏ విధముగా విభూతి సంపన్నులు మరియు వైభవోపేతములో ఎరుగుట ద్వారా లాభం లేదని శ్రీకృష్ణుడు ఇక్కడ అర్జునుడికి చెప్తుండెను. శ్రీకృష్ణుడు సర్వత్రా పరమాత్మగా ప్రకాశించుట చేతనే అవన్నీ స్థితిని కలిగి ఉన్నట్లుగా అతడు గ్రహించవలెను. మహత్తర జీవి అయిన బ్రహ్మదేవుని మొదలుగా అతి సూక్ష్మమైన చీమ వరకు సమస్త జీవులు భగవానుడు పరమాత్మగా వాటిలో ప్రవేశించి పోషించుట చేతనే స్థితిని కలిగి ఉండెను. మానవుడు ఏ దేవతను పూజించినను అది దేవాది దేవుని వద్దకు లేక పరమగమ్యమునకే ఆ పూజ చేరునని పలికే సిద్ధాంతమును ప్రచారము చేయు సంఘం ఒకటి కలదు. బ్రహ్మరుద్రాదులు వంటి గొప్ప దేవతలు కూడా దేవాది దేవుని విభూతి అంశ మాత్రముకు ప్రాతినిధ్యం వహిస్తుండుట చేత అట్టి దేవతల పూజ కూడా ఇక్కడ పూర్తిగా నిరసించబడుతుండెను.
ఒక్క నిమిషం, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే శ్రీకృష్ణుడు చెప్పాడు కదా భగవద్గీతలో, మీరు ఏ పూజ చేసినా నాకే చెందుతుందని చెప్పేసి కొంతమంది మేధావులు అనుకుంటారు. కానీ ఆ ఒక్క తత్వము కేవలం భక్తులకు మాత్రమే అర్థమవుతుంది. అక్కడ ఉద్దేశం ఏంటంటే, అందరి హృదయాల్లో నేను పరమాత్మ ఉన్నాను కాబట్టి, ఈవెన్ దేవతల హృదయాల్లో కూడా. సో మీరు దేవతలకు పూజ చేసినప్పుడు అది నాకే చెందుతుందని ఒక అర్థం అది యాక్చువల్గా. కానీ అంతటితో ఆగిపోలేదు. ఆ నెక్స్ట్ ఏముందంటే, ఎవరైతే దేవతలకు పూజ చేస్తారో వాళ్ళు దేవలోకాలకు వెళ్తారు, ఎవరైతే నాకు ప్రత్యక్షంగా పూజ చేస్తారో నా లోకానికి వస్తారని చెప్పి కోరు. ఇప్పుడు మనందరి ప్రయత్నము దేవతల లోకాలను కోరుకోవాలా లేకపోతే భగవద్ధామాలను కోరుకోవాలా? మనందరం కూడా
భగవద్ధామం
భగవద్ధామం వెళ్ళాలని
భగవంతుడి లోకం గురూజీ.
వెళ్ళాలని కోరుకోవాలి గురూజీ.
కోరుకోవాలి.
అందుకని ఇక్కడ అట్టి దేవతల పూజ కూడా ఇక్కడ పూర్తిగా నిరసింపబడుతున్నది. అందుకని మన భక్త బృందం ఎవరు కూడా దేవతలకి అంటే ఇతర దేవతలకి పూజ చెయ్యము. చెయ్యమంటే మనము we are not disrespecting, మన వాళ్ళని అగౌరవపరచట్లేదు ఏంటి. కానీ ఏకాగ్రత కోసము మనము ఏంటి మన మనస్సు నిండా మన హృదయం నిండా ఎప్పుడు కూడా మన కృష్ణుడే ఉండటం కోసము మనం వేరే దేవతా పూజలో మనము పాల్గొనము అని ఒక ఉద్దేశమే తప్పితే ఇంకేది కాదనమాట. ఎందుకంటే అసలే సమయం చాలా విలువైనది.
మళ్ళీ ఎన్ని జన్మలు తీసుకోవాలి? అందుకని ఇక్కడ అట్టి దేవతల పూజ కూడా ఇక్కడ పూర్తిగా నిరసింపబడినది. కంటిన్యూ చేయండి మాత.
జన్మించిన వారందరికును అతడే మూలము, అతని కంటేను గొప్పవారెవరునూ లేరు. అతడు అసమౌఢ్య అనబడును. అసమౌఢ్య అనబడును అనగా అతని కంటే అధికులు అతనితో సమానులు కాలేరని అర్థం. పద్మపురాణములో దేవతలను శ్రీకృష్ణ భగవాన్తో సమానమని భావించువాడు వెంటనే నాస్తికుడని చెప్పబడును. శ్రీకృష్ణుని దివ్య విభూతుల
చాలా చక్కగా ఇక్కడ చెప్తున్నారు, పద్మపురాణంలో చెప్పారు. అంటే మనం చూస్తే కనుక దశవిధ నామపరాధాలు ఉంటాయి. దశవిధ నామపరాధములు పద్మపురాణములు ఇట్లా వివరింపబడినవి. అందులో రెండవ నామపరాధం ఏంటి? మన క్లాసులో ఎవరైనా చెప్తారా?
ఇతర దేవతలు మరియు శ్రీకృష్ణ భగవానుడు సమానము అని పూజించుట గురూజీ.
ఓకే, అరే
హరే కృష్ణ గురుజీ. బ్రహ్మ, విష్ణువు మొదలగు దేవతలందరినూ దేవాదేవుడైన విష్ణువుతో సమానులని కానీ భావించటం కానీ, ఇతర దేవతలందరూ దేవాదేవుడైన విష్ణువుతో సమానులని కానీ వాదించుట అపరాధం.
పద్మపురాణం చెప్పబడింది. ఏమంటే శ్రీకృష్ణ భగవానుడితో అంటే ఎవరు, ఇతర దేవతలందరూ కూడా కృష్ణ భగవాను సమానం భావించేవాడు తక్షణమే నాస్తికుడని చెప్పబడింది. అర్థమైందా? అతన్ని ఏమన్నారు సంస్కృతిలో పాషండు అని చెప్పి చెప్పబడింది అనమాట. కంటిన్యూ చేయండి మాకు.
శ్రీకృష్ణుని దివ్య విభూతుల మరియు శక్తుల విస్తారమును పూర్తిగా అధ్యయనం చేయగలిగితే మానవుడే నిస్సందేహంగా దేవాది దేవుని దివ్యస్థితిని ఎరిగి అతని ఆరాధనలో ఏకాగ్రతతో మనసును లగ్నం చేయగలుగును. అట్టి
ఎప్పుడు తెలుస్తుంది కృష్ణుడి యొక్క గొప్పతనము? ఎప్పుడు తెలుస్తుంది కృష్ణుడి గురించి, ఆయన యొక్క శక్తుల గురించి? మనం ఎప్పుడు ఆయన ప్రేమ పొందగలుగుతామంటే పూర్తిగా అధ్యయనం చేయాలి. ముందు హరే కృష్ణ మహామంత్రం జపం చేయటం, గురువు గారి ద్వారా ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించి ఒక ప్రామాణికమైన గురువు దగ్గర మనం భగవద్గీత భాగవతాలు మనం అధ్యయనం చేసి అందులో ఏమైనా ప్రశ్నలు ఉంటే పరిప్రశ్నేన సేవయా, ఈ విధంగా ప్రశ్నలతోటి సేవ చేస్తూ చక్కగా ఒక్కొక్క మెట్టు కూడా ఆధ్యాత్మిక జీవితంలో పైకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా మనకు అర్థమవుతుంది ఏమిటంటే శ్రీకృష్ణుడే దేవాది దేవుడని.
అలా కృష్ణుడి యొక్క దివ్య విభూతులు తెలుసుకుంటాము, ఆయన యొక్క శక్తి గురించి కూడా మనం తెలుసుకుంటాము. లేకపోతే ఏమంటారంటే మహాభారతం అంతా ఒక బూటకము, మహాభారతం అంతా ఒక నాటకము, కృష్ణుడు మాయలోడు అని చెప్పి చెప్తుంటారు అన్నమాట. అందుకని ఒక ప్రామాణికమైన గురువును ఆశ్రయించి ఒక అధ్యయనం చేయడం ద్వారా మనకి సత్యం అనేది తెలుస్తుంది అనమాట. సత్యం అంటే ఏంటి తెలుసుకోవాలి. సత్యం అంటే ఏంటి? భగవంతుడే సత్యము, సత్యమే భగవంతుడు. కంటిన్యూ చేయండి మాతాజీ.
అట్టి శ్రీకృష్ణ భగవానుడు తన స్వరూప వంశ అయిన పరమాత్మగా సమస్తములో ప్రవేశించు సర్వవ్యాపకుడు అగుతుండెను. కనుకనే శుద్ధ భక్తులు సంపూర్ణ కృష్ణ చైతన్యముతో భక్తియుక్త సేవలో తమ మనస్సును కేంద్రీకరించి ఉందురు. కనుకనే వారు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక స్థితిలో నెలకొని ఉందురు. శ్రీకృష్ణ భగవానుని భక్తి యోగ మరియు అర్చన అనేది 8 నుండి 11వ శ్లోకం వరకు ఈ అధ్యాయంలో స్పష్టంగా సూచింపబడిను. నిజానికి అదే శుద్ధమైన భక్తియుక్త సేవా మార్గం. మానవుని భగవంతుని సాంగత్యంలో అత్యున్నతమైన పరిపూర్ణత్వమును ఎలా సాధింపగలదో ఈ అధ్యాయంలో సవివరంగా తెలుపబడెను. శ్రీకృష్ణుని నుండి వచ్చుచున్నట్టి గురు శిష్య పరంపరలోని శ్రీల బలదేవ విద్యాభూషణులు ఈ అధ్యాయముపై తమ వ్యాఖ్యానమును ముగిస్తూ ఈ క్రింది విధముగా తెలిపిరి. యచ్చక్తి లేశ సూర్యాద్య భవత్యుగ్ర తేజసః యదంసేన ధృతం విశ్వం సకృష్ణో దశమేర్చ్యతే. శ్రీకృష్ణ భగవానుని ఉత్కృష్టమైన శక్తిలేశము నుండే శక్తిమంతుడైన సూర్యుడు కూడా తన తేజమును పొందుతుండెను. శ్రీకృష్ణుని స్వరూపాంశ చేతనే ప్రపంచమంతయు పోషింపబడుతుండెను. కనుకనే శ్రీకృష్ణ భగవానుడు పూజనీయుడు. శ్రీమద్ భగవద్గీతలోని భగవద్విభూతి అనే 10వ అధ్యాయం భక్తి వేదాంత భాష్యం సమాప్తం.
హరిబో. చూసారు కదా, ఆ సూర్యుడికి కూడా శక్తి, ఆ సూర్యుడి కాంతి కూడా ఎక్కడి నుంచి వస్తుంది? కృష్ణుడి నుంచే వస్తుంది.
భగవాన్.
సో అందుకని కృష్ణుడు కన్నా గొప్పవారు ఎవరు అనే ఈరోజు మన క్లాస్కి మీ సమాధానం చెప్పండి.
కృష్ణుడి కంటే గొప్పవారు ఎవరు లేరు, కృష్ణుడే గొప్పవాడు.
ఏ గొప్పవారు ఎవరు లేరు. ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి హరి హరే
శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురు కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ హరి హరి బోల్.
హరి. జై జై జై.
హరే కృష్ణ.
భగవద్గీతలో ఉన్న 10వ అధ్యాయం 39వ శ్లోకం నుండి 42వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. మన క్లాస్ టైటిల్ వచ్చేసరికి కృష్ణుడి కన్నా గొప్పవారు ఎవరు? సర్వజీవులకు బీజము శ్రీకృష్ణుడు. ఏకకాలంలో షడ్గుణ ఐశ్వర్యాలు మరియు షడ్గుణ విభూతులు ప్రసాదించేవారే భగవంతుడు, దేవాది దేవుడైన మన శ్రీకృష్ణుడు. యుగ యుగానికి జన్మ జన్మకి భగవంతుడి మీద అన్వేషణ జరుగుతూనే ఉంటుంది. శ్రీకృష్ణుడే దేవాది దేవుడు. దేవతలను శ్రీకృష్ణుని భగవానుడితో సమానమని భావించిన వారు నాస్తికుడని పద్మపురాణంలో మనకి ముందే చెప్పబడింది. ఇదే దశవిధ నామాపరాధాల్లో కూడా చెప్పబడి ఉన్నది. ఇందు మూలంగా మనం తెలుసుకున్నది ఏమిటంటే శ్రీకృష్ణుడి కన్నా గొప్ప వాళ్ళు ఎవరూ లేరు. హరే కృష్ణ గురూజీ.
Hare Krishna, very good.